టాలీవుడ్లో తన డెబ్యూ మూవీ ఉప్పెనతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసింది అందాల భామ krithi shetty. ఈ చిత్రంలోని ఇంటిమేట్ సీన్స్ లో చెలరేగిపోయింది. హద్దులు చెరిపేసి హీరో వైష్ణవ్ తేజ్ ని ముద్దుల్లో ముంచెత్తింది. తన రెండవ చిత్రం శ్యామ్ సింగరాయ్ కూడా బ్లాక్ బస్టర్ హిట్టే. ఈ మూవీలో కూడా హాట్ పెర్ఫార్మెన్స్ తో ప్రేక్షకుల్ని హీట్ ఎక్కించింది కృతి. తన తొలి చిత్రం చూసి ముచ్చటపడ్డ ప్రేక్షకుల్ని రెండవ చిత్రంలోనూ కిస్సింగ్ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయింది. హీరో నానితో లిప్ లాక్ సీన్ లో జీవించేసింది. సినిమాలలోని నవరసాలకు తోడు లిప్స్ రసాలను కలిపేస్తోంది ఈ ముద్దుగుమ్మ. ఆ సినిమాలు బ్లాక్ బస్టర్ అయిపోవటంతో తన ఈక్వేషన్ కరెక్ట్ అని కన్ఫర్మ్ అయినట్టుంది ఈ అమ్మడు. బోల్డ్ సీన్స్ లో నటిస్తే బోలెడు సినిమాలొస్తాయని ఓ నిశ్చయానికొచ్చినట్లే ఉంది. చెలరేగి నటించటం పొరపాటు కాదని స్టేట్మెంట్స్ కూడా ఇస్తోంది ఈ ముంబై భామ. ముద్దుల విషయంలో తగ్గేదే లేదని పబ్లిక్ గానే చెబుతోంది. తన రెండు చిత్రాల్లోనూ ముద్దుల ముచ్చట తీర్చిన ఈ భామ తన మూడవ చిత్రంలోనూ ఆ లోటు రానివ్వకూడదని భావిస్తోందట. అలా చేస్తే సక్సెస్ గ్యారంటీ అనే సెంటిమెంట్ ని ఫీల్ అవుతుందేమో. ఈ అమ్మడి చేతిలో ప్రస్తుతం మూడు తెలుగు సినిమాలున్నాయి. వాటిలో సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి అనే సినిమా సెట్స్ పైన ఉంది. ఈ సినిమాలో సుధీర్ బాబుని లిప్ లాక్ తో ఉక్కిరి బిక్కిరి చేసేసిందట krithi shetty. ఆల్రెడీ రిలీజ్ అయిన పోస్టర్స్ లో ఈ సీన్ చూసి సినీ ప్రియులు ఫిదా అయిపోతున్నారట. ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్ చేస్తున్నాడు కాబట్టి అమ్మడి క్యారెక్టర్లో కూడా నటనకు స్కోప్ ఉంటుందంటున్నారు విశ్లేషకులు. గ్లామర్ డోస్, యాక్టింగ్ టాలెంట్లను ఎలా బ్యాలెన్స్ చేస్తుందో krithi shetty. ఈ సంక్రాంతికి బంగారాజు మూవీలో నాగ చైతన్యతో సందడి చేయబోతోంది ఈ భామ. యూత్ స్టార్ నితిన్ సరసన మాచర్ల నియోజకవర్గం సినిమాలో నటిస్తోంది. లింగుస్వామి రూపొందించే బైలింగ్వెల్ మూవీలోనూ మెరవబోతోంది కృతి. ఈ సినిమాలన్నింటిలో కూడా లిప్లు ఉన్నవి లాక్ల కోసమేనని నిరూపిస్తుందేమో చూద్దాం మరి.